ప్రముఖ అంతర్జాతీయ అంతరిక్ష శాస్త్రవేత్త చందు సాంబశివరావు గారి దగ్గర ఉన్నాం. ఎందుకంటే గత 2 మాసాలుగా అంతరిక్షంలో ఏమేమి జరుగుతున్నాయి, అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ముఖ్యంగా 10 రోజుల కోసమని వెళ్ళిన సునీతా విలియమ్స్, బచోరి వాళ్ళు 10 నెలల వరకు రారు అన్నది ఈ మధ్యకాలంలో ఒక సెన్సేషనల్గా, ఒక అత్యంత ఉద్వేగంగా, లేకపోతే క్యూరియాసిటీతో ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలంటే అది అందరి వల్ల సాధ్యం కాదు. చందు సాంబశివరావు గారు ఏంటంటే గతంలో నాసా, ఇస్రోలో చాలా కాలం నుంచి పనిచేశారు. ఆయనకి దీనికి సంబంధించిన విషయాలు అన్నీ క్షుణ్ణంగా తెలుసు. అందుకని మనం ఈరోజు చందు సాంబశివరావు గారితో ఉన్నాము. చందు సాంబశివరావు గారి గురించి ఇంకా చెప్పాలంటే ఆయన ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంటూ అన్ని విషయాలు కూడా ప్రజలకి తెలియజేస్తున్నారు. ఒక తెలుగు వ్యక్తి మన ఇస్రో కానీ నాసాలో పనిచేయడం కూడా మనకి గర్వకారణం. అటువంటి వ్యక్తి దగ్గర మనం ఉన్నాం. కొన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. ఆయన ఏమేమి చెప్తారో మనం విందాం. చందు సాంబశివరావు గారు, నమస్కారం అండి.
నమస్కారం.
గత ముఖ్యంగా 2 మాసాల నుంచి అంతరిక్షంలో అనేకం జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఒక ప్రైవేటు బోయింగ్ స్టార్ లైనర్ ఒక ఇద్దరు వ్యోమగాములు తీసుకొని వెళ్ళింది. 10 రోజులని చెప్పి మరి ఇంతవరకు రాలేదు. అందరికీ టెన్షన్గా ఉంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందని. సో దానికి తగ్గట్లుగా గత 3 రోజుల క్రితం వాళ్ళిద్దరూ రాకుండా కేవలం ఒక ఒట్టి స్టార్ లైనరే ఎత్తు మీదకి వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఎలా ఉండబోతుంది అన్నది కాస్త వివరంగా చెప్పగలరా?
Thank you అండి వెంకటేశ్వర గారు. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. చాలామందికి క్యూరియాసిటీ ఉంది. వాళ్ళ డౌట్స్ ఎక్కడ చూసుకోవాలో ఎక్కడ తెలుసుకోవాలో అర్థం కావట్లేదు. కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. మీరు మంచి టైంలో ఈ డిస్కషన్ పెట్టినందుకు మీకు మీ యాజమాన్యానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అసలు ఈ సునీతా విలియమ్స్ గారు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఆ ప్రోగ్రామ్ ఏంటి, దాని అవసరం ఏంటి, దానికి మనకి సంబంధం ఏంటి, ఇదంతా కూడా ఒక బ్రీఫ్గా, if you permit మీ, ఒక హిస్టారికల్ పర్స్పెక్టివ్ చూద్దాం ఒక 5 నిమిషాలు.
తప్పకుండా అండి.
మనకి సెకండ్ వరల్డ్ వార్కి ముందు వెనక అన్నట్టుగా విడగొడదాం దీన్ని. రెండో ప్రపంచ యుద్ధం. రెండో ప్రపంచ యుద్ధం అయ్యే నాటికి జర్మన్స్ దగ్గర మిసైల్స్ ఉన్నాయి, అంటే క్షిపణులు అంటాము. అమెరికన్స్ దగ్గర కొన్ని ఉన్నాయి, రష్యన్స్ దగ్గర కొన్ని ఉన్నాయి. కానీ ఓవరాల్గా జర్మన్స్ చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు ఆ రోజున. ఇది రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న రోజుల్లో. రెండో ప్రపంచ యుద్ధం అయిపోయింది, రకరకాల ఫోర్సెస్ ఒక చోటకు వచ్చారు, జర్మన్స్ ఓడించారు. ఆ తర్వాత ఏమైందంటే ప్రపంచం అంతా కూడా బైపోలార్ అయింది. అంటే రష్యన్స్, రష్యన్ మిత్ర దేశాలు, రష్యన్స్కి అనుకూలంగా ఉన్న దేశాలన్నీ ఒక రష్యా అంటే ఆ రోజున సోవియట్ యూనియన్ అన్నారు, వాళ్ళందరూ ఒక పక్కన ఉంటే అమెరికన్స్, అమెరికా అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, దాని మిత్ర దేశాలు, నాటో దేశాలు, యూరోపియన్ బ్లాక్, వీళ్ళందరూ కూడా ఒక పక్కన ఉన్నారు. వీళ్ళందరూ ఉన్న టైంలో మరి ఇప్పుడు మనకి సరే వాళ్ళు యుద్ధం అయిపోయింది, ఎవరి పనులు చేసుకుంటున్నారు, ఎవరి ప్రభుత్వాలు వాళ్ళవి, డ్యామేజ్ ఉన్న జరిగిన డ్యామేజ్ని రీకన్స్ట్రక్షన్ ద్వారా బాగు చేసుకోవటం, వాళ్ళ లోకల్గా ఇండస్ట్రీస్ని డెవలప్ చేసుకోవటం, ఆ పనిలో ఉన్నాయి దేశాలన్నీ. అయితే రష్యన్స్ ఏం చేశారంటే వాళ్ళు ఈ మిసైల్ టెక్నాలజీని ఎక్స్టెండ్ చేసుకుంటూ మనం అంతరిక్షంలోకి ఎందుకు వెళ్ళకూడదు, మనిషిని ఎందుకు అక్కడ పంపకూడదు అనే ప్రోగ్రామ్ని కంటిన్యూ చేసుకున్నారు వాళ్ళు. మిసైల్స్ని ఎక్స్టెండ్ చేసుకున్నారు వాళ్ళు.
సో మొదట ప్రవేశపెట్టింది రష్యన్స్.
రష్యన్ మొట్టమొదటిసారి ఒక మనిషిని అంతరిక్షంలోకి పంపింది యూరి గగారిన్ అని చెప్పేసి రష్యన్సే. ఆ తర్వాత మూన్ మీదకి వెళ్ళాలని ప్రయత్నం చేసింది కూడా రష్యన్సే. శాటిలైట్స్, స్పుత్నిక్ లాంటి శాటిలైట్స్ని పెట్టింది కూడా రష్యన్సే ఫస్ట్. అయితే ఇది అమెరికన్ బ్లాక్ ఎలా అర్థమైందంటే ఈ రష్యన్స్ మేబీ స్పేస్లోకి వెళ్ళి ఈ శాటిలైట్స్ని స్పేస్లో పెట్టడం ద్వారా ఆ శాటిలైట్స్లోని బాంబ్స్ పెడుతున్నారేమో, వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ప్లేస్లో ఎక్కడైనా బాంబ్స్ని ప్రయోగించగలరేమో అనే ఒక అపోహ కూడా డెవలప్ అయింది.
అపోహపడి ఉంటారు.
ఇప్పుడు ఈ వీళ్ళిద్దరి మధ్యలో కాంపిటీషన్ not only భూమి మీద ఉన్న ఇండస్ట్రీస్ దీనికి రిలేటెడే కాకుండా, ఇక్కడున్న మిలిటరీకి సంబంధించిన రేసే కాకుండా స్పేస్లో కూడా ఒక రకమైనటువంటి పోటీతత్వం పెరిగింది.
ఓకే.
ఆ పోటీ ప్రైమర్లీ డిఫెన్స్ కారణాల వల్ల పెరిగింది, మిలిటరీ కారణాల వల్ల పెరిగింది.
ఓకే.
పెరిగినప్పుడు జాన్ ఎఫ్ కెనడీ గారు మనకందరికీ తెలుసు, ఫేమస్
సో ఫేమస్ అధ్యక్షులు.
అధ్యక్షుడు. ఆయన కూడా ఒకసారి ఏమన్నా అంటే, మనం దేశం మీకేం చేసిందని కాదు, మీరు దేశానికి ఏం చేశారని చూడాలి. మనం ఈ దశకంలో అంటే 1960లో మాట్లాడుతున్నాడు ఆయన, ఈ దశకంలోనే అంటే ఆ డికేడ్లోనే మనం మనిషిని మూన్ మీదకి తీసుకెళ్ళాలి, మన దేశం అంతా యునైటెడ్గా పనిచేయాలని ఒక పెద్ద ఒక క్లారియన్ కాల్ ఇచ్చాడు.
అమెరికా బాగా రెస్పాండ్ అయింది. అది దాని గురించి చాలా చాలా కథలు ఉన్నాయండి. వాళ్ళతో కూడా చిన్నపిల్లలకి అది పెద్ద మోటివేషన్. అది మోటివేషను.
అవును, చాలా
ప్రతి అమెరికన్ కూడా వాళ్ళు ఏ పనన్నా చేయండి, ఇండైరెక్ట్గా నేను ఈ పని చేయటం వల్ల ఇది వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు ఆ పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళు అల్టిమేట్గా మన అమెరికన్ని మూన్ మీద తీసుకెళ్ళడానికి నేను పని చేస్తున్నాను అనే ఫీలింగ్లోకి వచ్చింది ఎంటైర్ కంట్రీ.
అంత ఇన్స్పిరేషన్ చేశారు ఆయన.
Entire country. దాంట్లో భాగంగా వాళ్ళు అపోలో ప్రోగ్రామ్ క్రియేట్ చేసుకున్నారు.
ఓకే
అపోలో ప్రోగ్రామ్ అంటే ఏంటంటే మీకు ఒక రాకెట్ ఉంటుంది, దాని పై భాగంలో ఒక మాడ్యూల్ ఉంటుంది, దాంట్లో ఆస్ట్రోనాట్స్ కూర్చోవడానికి ఉంటుంది. వాళ్ళు పైకి వెళ్తారు, మూన్ మీద దిగటానికి ఒక ఏర్పాటు చేసుకున్నారు. మూన్ మీద ఏదో అక్కడ ఉన్నటువంటి ఆ సర్ఫేస్ ఎలా ఉంది, రాక్స్ ఎలా ఉంది, డస్ట్ ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది, గ్రావిటేషన్ ఎలా ఉంది, ఇవన్నీ స్టడీ చేసుకున్నారు. కొన్ని శాంపుల్స్ వాళ్ళతో పాటుగా వెనక్కి తెచ్చుకున్నారు సక్సెస్ఫుల్గా. అదే అపోలో ప్రోగ్రామ్.
okay sir.
అయితే ఇది చాలా ఖరీదైన ప్రోగ్రామ్, చాలా డబ్బులు పెట్టాల్సి వస్తుంది. మాట మాటకి మనం మూన్ మీదకి వెళ్ళటం అనేది అంత ఈజీ టాస్క్ కాదు, చాలా డబ్బులు కావాలి, చాలా ఎఫర్ట్ పెట్టాలి. కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేసుకోవాలి అనే ఆలోచన సోవియట్ యూనియన్ వాళ్ళు చేశారు, అమెరికన్స్ చేశారు. అమెరికన్స్ ఏమనుకున్నారంటే, అంటే మొత్తం సైంటిఫిక్ కమ్యూనిటీ, మనం అసలు పైకి ఎందుకు వెళ్తున్నాము, భూమి మీద గురుత్వాకర్షణ శక్తి ఉంది, భూమి మీద గురుత్వాకర్షణ శక్తి ఉంది కాబట్టి ప్రతి పదార్థము ప్రతి వస్తువు ఎంతో కొంత భారంగా మనకు అనిపిస్తుంది.
అంతే కదా,
ఇప్పుడు నేను ఏదో ఉన్నాను, 60 కిలోలు 70 కిలోలు ఏదో అన్నాను అంటే ఏంటి, నా దగ్గర అంత అంత పదార్థం ఉంది, దాన్ని భూమి ఆకర్షిస్తుంది కాబట్టి కొంత కొంత ఫోర్స్ తోటి మనం ఒకటి నిలబడగలుగుతున్నాము.
నిలబడగలుగుతున్నారు.
ఈ అట్రాక్షన్ని మనం 70 కిలోల ఫోర్స్గా అభివర్ణిస్తున్నాం
అంతే కదా,
అనుకుంటున్నాం. ఇది ఈ పరిస్థితుల్లో మొక్కలు ఎలా పెరుగుతున్నాయి, యానిమల్స్ ఎలా ఉంటున్నాయి, మనం ఎలా ఉంటున్నాం, మన బాడీ ఎలా ఫంక్షన్ చేస్తుంది, మన బాడీలో మరి మన బాడీ కూడా ద్రవమే కదా, లోపల ఎక్కువగా 70-80% వాటరు, బ్లడ్ అన్నీ అయ్యే ఉన్నాయి కాబట్టి ఫ్లో అవుతున్నాయి కాబట్టి ఇది ఎలా ఫ్లో అవుతుంది, వీటన్నిటిని అర్థం చేసుకుని మన అందరికి అర్థమైతే మనం స్పేస్లోకి వెళ్ళొచ్చు, మూన్ మీదకి వెళ్ళొచ్చు, కావాలంటే మూన్ మీద కొన్నాళ్ళు అక్కడ ఉండొచ్చు, అక్కడి నుంచి కావాలంటే ఇంకో గ్రహం మీదకి వెళ్ళొచ్చు.
అంతే కదా.
ఇదంతా కూడా ఫ్యూచర్లో
సో ప్రయోగాలు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
మన నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఏదన్నా గ్రహాల మీదకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది ఫౌండేషనల్ స్టడీ అవుతుంది.
అవును
అంటే కనీస అవగాహన మనకు రావాలి.
అవును
మరి ఇది రావాలి అన్నప్పుడు మనకి మన గ్రావిటీ లేని ప్లేస్లో మనం నిలబడగలగాలి. అంటే గురుత్వాకర్షణ శక్తి అంతగా లేని ఒక ప్లేస్లో మనం ఉండగలిగితే ఇవన్నీ స్టడీ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం. అదొక ప్రయోగశాల.
ఒక ప్రయోగశాల మనకు కావాలి. అది చంద్రుడి మీద అనుకుంటే బాగానే ఉంటుంది, కానీ అక్కడ దాకా వెళ్ళటం, అక్కడ చేయటం అనేది చాలా ఖరీదైన ఇదిగా తయారైంది. కాబట్టి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏమనుకున్నారు, లో ఎర్త్ ఆర్బిట్లో, లో ఎర్త్ ఆర్బిట్ అంటే భూమి మీద ఒక 400-500 కిలోమీటర్ల హైట్లో భూమి చుట్టూ తిరిగే ఒక స్టేషన్ని మనం తయారు చేయగలిగితే, ఒక రూమ్ అనుకోండి, రెండు రూములు అనుకోండి, నాలుగు రూములు అనుకోండి, అది ఒక స్టేషన్ అన్నాం దాన్ని ప్రస్తుతానికి.
ఒక అపార్ట్మెంట్ లాగా పైన.
ఆ స్టేషన్ కూడా ఒక సెటిలైటే ఒక రకంగా మాట్లాడుకుంటే.
అదే.
ఈ ఒక స్టేషన్ని మనం బిల్డ్ చేయగలిగితే, మనం అక్కడికి వెళ్ళగలిగితే, దాంట్లో ఒక 5 రోజులు, 10 రోజులు, నెల రోజులు మనం ఎక్స్పెరిమెంట్స్ చేసుకుని మనం కిందకు రావచ్చు అనేది ఫండమెంటల్గా ఒక ఐడియా.
మళ్ళీ వెనక్కి రావచ్చు. Okay sir.
ఈ ఐడియాతోటి అమెరికన్స్ ఏం చేశారు, ఫ్రీడమ్ అనే ఒక స్టేషన్ని డెవలప్ చేశారు.
ఏ సంవత్సరం సార్ సుమారు?
ఇవన్నీ కూడా 1970 దశకంలో అనుకోవాలి మనం.
ఓ.
అది చేసినప్పుడు రష్యన్స్ ప్యారలల్గా వాళ్ళు మిర్ర్ అనేది ఒక స్పేస్ స్టేషన్ చేసుకున్నారు, ఎవరికి వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళు స్పుత్నిక్, సోయుజులు వాడుకుంటూ, సోయుజ్ అనే స్పేస్ మాడ్యూల్ వాడుకుంటూ వాళ్ళు వెళ్ళేవాళ్ళు. వీళ్ళు ఏమన్నా అపోలో అని, అట్లాంటిస్ అని రకరకాల పేర్లతోటి వీళ్ళు వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు. ఈ క్రమంలో వీళ్ళకి ఏమర్థమైందంటే, మనం ఎక్స్పెరిమెంట్స్ చేయగలుగుతున్నాం, లిమిటెడ్గా చేయగలుగుతున్నాం, అయినా ఇంకా అది ఖరీదుగానే ఉంది, పబ్లిక్ సపోర్టు మిస్ అవుతుంది. ఇలా కాదని చెప్పేసి మనం ప్రపంచ దేశాల తరఫున అందరం కలిసి ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఒక కొలాబరేటివ్ మోడల్లో అందరికీ పనికొచ్చే విధంగా ఒక స్టేషన్ డెవలప్ చేద్దాం.
ఓకే ఓకే.
ఆ స్టేషన్కి కాంట్రిబ్యూటింగ్ కంట్రీస్ ఎవరైనా సరే వెళ్ళొచ్చు, అక్కడ వాళ్ళు చేయాలనుకుని చేసుకోవచ్చు, మళ్ళీ కిందకి రావచ్చు.
అదే అదొక ప్రయోగశాల, ఎవరైనా సరే వెళ్ళి చేసుకోవచ్చు.
ఒక దానికి అందుకనే ఆ పేరు ఏం పెట్టారు, ఇంటర్నేషనల్ అని పెట్టారు.
సో నిధులు కూడా ఇబ్బంది ఉండదు అందరు కాబట్టి. ఓకే.
అది అమెరికన్ కాదు, సోవియట్స్ది కాదు, అంటే రష్యాది కాదు, జపనీస్ది కాదు, ఎవరిది కాదు, అందరిది. అందరిది అంటే ఈ కాంట్రిబ్యూటింగ్ కంట్రీస్ అందరిది. దీంట్లో ఎవరెవరు ఉన్నారు? అమెరికా ఉంది, కెనడా ఉంది, జపాన్ ఉంది, తర్వాత యూరోపియన్ బ్లాక్ అంటారండి, మన యూరోప్లో ఉన్నటువంటి ఒక 14 కంట్రీస్ వాళ్ళందరూ కలిసి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ అంటారు.
అదొక కూటమిలాగా.
దాంట్లో కొన్ని కంట్రీస్ దీంట్లో భాగమైనవి ESA తరఫున. ఇలా అందరూ దగ్గరకు వచ్చి ఒక స్టేషన్ అయితే క్రియేట్ చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు మనం 400 కిలోమీటర్ల హైట్లో ఒక స్టేషన్ని లూజ్గా అనుకుంటే ఒక చిన్న బిల్డింగ్ని కట్టాలనుకుంటున్నాం. మరి దానికి కావాల్సిన మెటీరియల్ ముందు ఎక్కడి నుంచి తీసుకెళ్ళాలి కదా.
తీసుకెళ్ళాలి.
రష్యన్స్కి ఒక మార్గం ఉంది, సోయుజ్ ద్వారా వాళ్ళు తీసుకెళ్ళగలుగుతారు. వాళ్ళకి పెద్ద పెద్ద రాకెట్స్ ఉన్నాయి.
ఓకే.
అమెరికన్స్కి రాకెట్స్ ఉన్నాయి. అంటే ప్రతిసారి వెళ్ళటం, అక్కడ దించి మనం అది మళ్ళీ ఎట్టా మళ్ళీ వెనక రావటం, ఇదంతా ఒక ప్రోగ్రామ్ మీరు డెవలప్
అవును, ఉండాలి కదా.
చేయాలనుకున్నప్పుడు అమెరికన్స్ ఏం చేశారంటే స్పేస్ షటిల్ అనే ప్రోగ్రామ్ తయారు చేశారు, అనే ప్రోగ్రామ్ని డెవలప్ చేశారు. మీరు కొన్ని కొన్ని ఫోటోల్లో చూస్తే ఆరెంజ్ కలర్లో ఒక పెద్ద ట్యాంక్ ఉంటుంది, దాని మీద ఒక బర్డ్ లాంటిది అతుక్కుని ఉంటుంది.
అవును.
ఈ బర్డ్ అనేది it's more like విమానం, లైక్ ఏరోప్లేన్ లాంటిదే. ఇది వెళ్ళేటప్పుడు ఏమన్నా ఈ రాకెట్ సహాయంతో కొంత హైట్కి వెళ్ళింది, ఆ తర్వాత తనకున్న థ్రస్టర్స్ తోటి కొంత పైగా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళింది.
మళ్ళీ
మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు అవే థ్రస్టర్స్ దాన్ని మీ కిందకి డిఆర్బిట్ చేసుకుంటూ కొంత దూరం తీసుకొస్తాయి. మళ్ళీ ఎన్వైరన్మెంట్లోకి వచ్చినప్పుడు, మన అట్మాస్ఫియర్లోకి వచ్చినప్పుడు, మన వాతావరణంలోకి వచ్చినప్పుడు ఒక గ్లైడర్ లాగా, ఒక విమానం లాగా, ఇంజిన్ ఆపేసిన విమానం లాగా గ్లైడ్ అవుతూ చక్కగా మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వచ్చి ల్యాండ్ అవుతుంది.
సో అందుకని పక్షి పెట్టారు.
పక్షి అంతే. అది షటిల్. షటిల్ అంటే ఏంటంటే మనం అనుకున్న సిటీ బస్సు, షటిల్ బస్సు అంటాం కదా, బేసిక్ అదే మోడల్.
అవును అవును.
మనం అమెరికా అంటే మన భూమి మీద నుంచి ఈ స్టేషన్ దగ్గరికి మెటీరియల్ తీసుకెళ్తాం, మనుషుల్ని తీసుకెళ్తాం. మళ్ళీ వచ్చేటప్పుడు ఏదైనా వేస్ట్ మెటీరియల్ ఉంటే తీసుకొస్తాం, మనుషుల్ని తీసుకొస్తాం.
మనం తీసుకో.
ఇది షటిల్ లాగా. ఇలాంటి ఒక 5 చేశారు వాళ్ళు, 5 డిఫరెంట్ పేర్లతోటి 5 చేశారు. ఆ బర్డ్స్ లాంటి వాటిని మీరు దగ్గరికి వెళ్ళి చూస్తే ఎంత ఉంటుంది, ఒక 6 మీటర్లు వెడల్పు, 6 మీటర్ల హైటు, పెద్ద టెయిల్, విమానం సైజులోనే ఉంటుంది. విమానం అంత పొడవుగా ఉండదు, దానికి టర్బైన్స్ ఉండవు, దాని వీల్స్లో పెద్దగా ఏమి ఉండదు. బట్ మిగతా షేప్ అంతా కూడా గ్లైడింగ్కి పనికొచ్చేలాగా ఉంటుంది, వింగ్స్ ఉంటాయి.
వేరే టైప్.
అయితే దాని బాడీ అంతా కూడా సెరామిక్స్తో కప్పబడి ఉంటుంది.
ఓకే.
మనం ఈ ఫ్లోర్ టైల్స్ సెరామిక్స్ అంటున్నాం కదా, ఇంకా హై క్వాలిటీ సెరామిక్స్. ఏంటి సెరామిక్స్ ఏం చేస్తాయి అంటే, మీరు తిరిగి వచ్చేటప్పుడు వాతావరణంలో ఎంటర్ అయ్యేటప్పుడు ఎనీథింగ్, ఈ స్పేస్ షటిల్ అనే కాదు, ఏ వస్తువు అయినా సరే మన వాతావరణంలోకి అంటే ఒక 65, 50, 65 కిలోమీటర్ల దగ్గరకు వచ్చిందనుకోండి భూమి దగ్గరికి, ఆ స్పీడ్కి మన వాతావరణంలో ఉన్నటువంటి పీడనానికి ఆ ఫ్రిక్షన్ డెవలప్ అయ్యి హీట్ జనరేట్ అవుతుంది, వేడెక్కుతుంది.
ఓకే సార్.
ఇవి ఎంత వేడెక్కుతాయి అంటే దాదాపుగా 3000, 3000, 4000 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వేడెక్కుతుంది.
అంత వేడి.
అక్కడ మరి ఆటోమేటిక్గా ఏ స్టీల్ అయినా కరిగిపోద్ది, స్టీల్ కూడా కరిగిపోద్ది. కరిగిపోవడం అంటే ఇప్పుడు 3000 డిగ్రీల సెంటీగ్రేడ్ అన్నారనుకోండి, ఎక్కువ టైం ఉండదు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అన్నారనుకోండి, ఈ 10 నిమిషాల్లో ఒట్టి స్టీల్ ఎంటర్ అయిందంటే ఒట్టి స్టీల్ కూడా ట్రిపుల్ అయిపోద్ది.
మౌల్డ్ ఇది అయిపోతుంది.
అందుకని ఏం చేశారు, ఆ సిరామిక్స్ పెట్టారనమాట. ఈ సిరామిక్స్ పెట్టి బాడీని క్రియేట్ చేసిన దాంట్లో అవి బాగానే పనిచేసినాయి. దాదాపు 2011 వరకు 98 నుంచి 2011 వరకు 90వ దశకంలో పనిచేసినాయి, ఇక్కడ ఒక 11 ఏళ్ళు పనిచేసినాయి. మొత్తం 80, 82, 83 నుంచి 2011 వరకు, అంటే దాదాపుగా 30 సంవత్సరాల పాటు ఈ 5 సర్వీస్ చేసినాయి.
చాలా సంవత్సరాలు పనిచేసింది.
ఈ 5లో 84లో ఎవరున్నారు అప్పుడు? రొనాల్డ్ రేగన్ గారు ప్రెసిడెంట్. ఈ ఆస్ట్రోనాట్స్తో పాటుగా ఒక టీచర్ని కూడా పంపాలని అనుకున్నారు, పిల్లలందరికీ ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అని, Students అందరికీ మా టీచర్ వెళ్ళింది, టీచర్ వెళ్ళింది, స్కూల్స్ టీచర్ అందరూ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకొద్దిగా బాగా నేర్చుకుంటారు అని.
Okay sir.
పాపం అది లాంచింగ్ టైంలోనే ఎక్స్ప్లోడ్ అయ్యి ఆ ఆస్ట్రోనాట్స్ అందరూ చనిపోయారు.
Okay sir.
తర్వాత 2003లో తిరిగి వచ్చే టైంలో అప్పుడు మన కల్పనా చావ్లా కూడా ఉంది దాంట్లో.
Kalpana
అదేమైంది, గ్లైడ్ అవుతూ ఉన్న సిరామిక్ కవర్లో ఎక్కడో అంతకు ముందే ట్రైల్స్ పోవడం వల్ల ఆ మెటలు ఈ ఫ్రిక్షన్కి ఫేస్ చేయలేక హీట్ ఎక్కి, ఒకసారి మెటల్ హీట్ ఎక్కింది అనుకోండి, మెటల్ అంతా లోపల కనెక్టెడే కదా, పైన సిరామిక్ ఉంటుంది, ఈ లోపలంతా కనెక్టెడ్ కాబట్టి అది బ్రేక్ అయిపోయి ఒక 4-5 రాష్ట్రాల్లో ఆ పార్ట్స్ అన్నీ పడిపోయినాయి, ఆ ఆస్ట్రోనాట్స్ చనిపోయారు.
so leak అయిపోతుంది. ఓకే sir.
అప్పుడు ఏమన్నారంటే నాసా వాళ్ళు, అబ్బా ఇది కాదు, ఇక ఇలాంటి పెద్ద పెద్ద ఎక్స్పెరిమెంట్స్, స్పేస్ షటిల్ లాంటి పెద్ద వెహికల్స్ చేయటం కష్టంగా ఉంది, ఖరీదుగా ఉంది, రిస్కీగా ఉంది, కాబట్టి కొత్త టెక్నాలజీస్ వాడి మనం ఈ మనుషుల్ని పైకి తీసుకెళ్ళటం తీసుకురావటం, మెటీరియల్ని పైకి తీసుకెళ్ళటం తీసుకురావటం అనేదాన్ని మోడర్నైజ్ చేద్దాం, because టెక్నాలజీస్లో కూడా డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి
ఓకే అదే ఆ ఇన్సిడెంట్ వల్ల.
అనే ఐడియాకి వీళ్ళు వచ్చేసారు. 2003కి వచ్చేసారు. 2011 వరకు ఆ ఉన్న మిగతా షటిల్స్ను వాడుకున్నారు. సరే, ఇప్పుడు ఎవరికి ఇద్దాం ఈ అసైన్మెంట్
ఓకే.
అన్నప్పుడు, మనం గతంలో స్పేస్ స్టేషన్ని కన్స్ట్రక్ట్ చేసే టైంలో ఇది మీకు పెద్ద పెద్ద సోలార్ ప్యానల్స్ కావాలి, లివింగ్ ఛాంబర్స్ కావాలి, ఆక్సిజన్ క్రియేట్ చేసుకోవడానికి కావాలి, వీళ్ళు రెస్ట్ తీసుకునే ఛాంబర్స్ కావాలి, ఎక్సర్సైజ్ చేసుకునే మెషిన్స్ కావాలి, ఫుడ్ స్టోరేజ్ కావాలి, సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్ కావాలి, ఇవన్నీ కావాలి కాబట్టి హెవీ లిఫ్టింగ్ అవసరమైంది.
చాలా.
ఇప్పుడు అదంతా అక్కడ మనం క్రియేట్ చేసాం. ఇక నుంచి మనకు కావాల్సింది ఏంటంటే మనుషులు వెళ్ళగలగటం, ఈ మనుషులతో పాటుగా ఫుడ్, ఇంకా మిగతా యూటిలిటీస్.
వాళ్ళు ఉండాలి.
కొత్తగా మనం పెద్ద పెద్ద సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్ తీసుకెళ్ళటం లేదు, కొత్తగా మనం additional modules, additional rooms construct చేయట్లేదు. అంటే ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి మన ఆస్ట్రోనాట్స్ ప్లస్ కన్జ్యూమబుల్స్ అంతవరకు కదా తగ్గిపోయింది.
ఖర్చు తగ్గిపోయింది.
అంటే మనం తీసుకెళ్లాల్సిన మెటీరియల్ తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మోడర్నైజ్ చేసేసి ఒక 2 కంపెనీలకి ఇచ్చారు ఈ ఆఫర్.
ప్రైవేట్ కంపెనీ
ఇక్కడ ప్రైవేట్ కంపెనీలు వచ్చినాయి.
ఇప్పుడు స్టార్ట్ సార్, అంతకుముందు లేదు.
అంతకుముందు ఏంటంటే, అంతకుముందు కూడా ప్రైవేట్ కంపెనీస్ భాగస్వామ్యమే.
Okay sir.
కాకపోతే నాసా ఇప్పుడు National Aeronautics and Space Administration, ఇప్పుడు మనం ఇక్కడ ఇండియాలో ఏమంటున్నాం, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అంటున్నాం, isro అంటున్నాం.
అవును.
ఇది ఎవరు మేనేజ్ చేస్తారు, ఎవరు దీనికి బాధ్యులు? Government of India.
అవును.
isro కానీ, isro ఉన్నటువంటి వేరియస్ సెంటర్స్ కానీ, దీంట్లో జరిగే యాక్టివిటీ మొత్తానికి మన కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ఇవన్నీ దానికి సంబంధించిన సంస్థలు, యూనిట్స్. అలాగే అమెరికాలో నాసా ఈ స్పేస్కి సంబంధించి, ఎక్స్ప్లోరేషన్కి సంబంధించిన వ్యవహారాలు చూసుకునే ఒక గవర్నమెంట్ బాడీ, గవర్నమెంట్ ఆర్గనైజేషన్. వాళ్ళకి మళ్ళీ వేరియస్ సెంటర్స్ ఉంటాయి.
ఓకే.
మనకి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ త్రివేంద్రంలో ఉంది, శ్రీహరికోటలో లాంచింగ్ జరుగుతుంది.
అవును.
ఎన్ఆర్ఎస్ అని చెప్పేసి మనకి హైదరాబాద్లో డేటా వచ్చిన డేటాని, రిమోట్ సెన్సింగ్ డేటాని ఎవరికి ఏం కావాలో ఎన్ని ఇస్తున్నారు వాళ్ళు. అహ్మదాబాద్లో మనకు శాటిలైట్ సెంటర్ ఉంది, అప్లికేషన్ సెంటర్ అంటారు. బెంగళూరులో సెంటర్ ఉంది, శాటిలైట్స్ తయారు చేయటం, ఉపగ్రహాలు తయారు చేయటం. హసన్ ఉంది కంట్రోల్ సెంటర్స్. ఇలా మనకి ఎలా 8-9 సెంటర్స్ ఉన్నాయో అమెరికా కూడా అలా 8-9 సెంటర్స్ ఉన్నాయి.
Okay sir.
వాటిల్లో ఒక సెంటరు కెనడీ స్పేస్ సెంటర్ ఫ్లోరిడాలో ఉంటుంది, మనకు శ్రీహరికోట లాగా.
Okay sir.
అక్కడి నుంచి ఈ రాకెట్స్ అన్నీ వెళ్తాయి. అది కూడా ఈస్ట్ కోస్ట్లోనే ఉంటుంది.
అక్కడ ఓకే.
వాళ్ళకి ఈస్ట్ కోస్ట్, మన శ్రీహరికోట భారతదేశానికి ఈస్ట్ కోస్ట్లో ఉంటుంది. ఇక నేను పనిచేసింది ఎక్కడంటే వాషింగ్టన్ డీసీకి దగ్గరలో గాడర్డ్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ అని ఒకటి ఉంది.
Okay sir.
Goddard అనేది ఒకప్పుడు సైంటిస్ట్, ఆయన పేరుతో పెట్టారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా లాంచింగ్ చేయరు, వచ్చిన డేటాని ప్రాసెస్ చేస్తారు.
ఓకే, అన్నీ అక్కడికి వస్తాయి.
డేటా వస్తుంది, National Space Sciences Data Centre అని దాంట్లో ఒక భాగం ఉంది. ఆ డేటాని ఏం చేయాలి, ఎవరికి ఎలా ఉపయోగపడుతుంది, ఇది అవన్నీ అదొక గేమ్ మనకి హస్సన్లో జరిగేలాగా. ఇలా ఈ ప్రోగ్రామ్ ఇవాల్వ్ అవుతూ ఉండగా వచ్చిన ఒక డెవలప్మెంటు, మనకి షటిల్ కావాలి, గతంలో లాగా అంత పెద్ద షటిల్ అవసరం లేదు, చిన్నది కావాలి, స్మార్ట్గా ఉండాలి, మనం ఫ్రీక్వెంట్గా వెళ్ళి రావడానికి అవకాశం ఉన్నదైతే ఇంకా మంచిది. ఇలాంటి కొన్ని డిజైన్ కండిషన్స్ పెట్టి, రిక్వైర్మెంట్స్ పెట్టి వీళ్ళు ప్రైవేట్ వాళ్ళని ఇన్వైట్ చేశారు నాసా వాళ్ళు.
ఓకే సార్.
చేసినప్పుడు స్పేస్ ఎక్స్ ఎలాన్ మస్క్ అని అతను చిన్నవాడు, very smart business man, smart entrepreneur. ఏం చేశాడు, పేపాల్ అని చెప్పేసి ఇప్పుడు మనం గూగుల్ పే అంటున్నాం, ఫోన్పే అంటున్నాం.
అవును.
ఇది దాదాపుగా ఒక 30 years back అతను స్టార్ట్ చేశాడు.
30 years బ్యాకే ఆన్లైన్ పేమెంట్స్ కోసం బ్యాంకుకి బ్యాంకుకి మధ్యలో ఒక లింక్ లాగా, ఒక థర్డ్ పార్టీ లాగా చాలా పాపులర్ అది.
అవును, మంచి పేరుంది అతనికి. అవును.
అది ఫస్ట్ పేమెంట్ సిస్టమ్ అది.
హుహు.
ఇది ఈ ఇంటర్నెట్ జనరేషన్లో వరల్డ్ వైడ్ వెబ్ వచ్చిన తర్వాత ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, అంతకుముందంతా కూడా చెక్లు, డ్రాఫ్ట్లు, ఆ సిస్టమ్స్ వేరు, నిఫ్ట్ అని ఆ సిస్టమ్స్ వేరు, ఇతని సిస్టమ్ వేరు.
హ్మ్. అవును. హ్మ్.
ఇతను ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి బాగా ఉపయోగపడింది. He also made lot of money, చాలా Successful entrepreneur.
సక్సెస్‌ఫుల్. హ్మ్.
ఆ తర్వాత ఏం చేశాడు ఆయన? టెస్లా ఎలక్ట్రిక్ కార్స్ తయారు చేయాలని బాగా నోట్ అయింది.
హ్మ్. వాటి వల్ల అతనికి బాగా నోటెడ్ అయ్యాడు. హ్మ్.
మళ్ళీ ఇటు పక్కన వచ్చేసి స్పేస్ యాక్టివిటీస్లో కూడా నేను ఉండాలని చెప్పేసి స్పేస్ ఎక్స్, మళ్ళీ ఇంకొద్దిగా డబ్బులు తీసుకెళ్ళి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో
హుహు. హ్మ్.
ఇవన్నీ ఒక పెద్ద వ్యవస్థ అయిపోయాడు.
అదే ఒక మోడరేట్ బాగా ఇంట్రెస్ట్ అతనికి.
వీటిల్లో ఈయనకి బాగా డియర్ ప్రోగ్రామ్స్ వచ్చేసి మనం ఒకటి టెస్లా అనుకోవచ్చు, ఎలక్ట్రిక్ కార్స్, రెండోది space program very challenging.
హ్మ్.
And ఈ స్పేస్ ఎక్స్ అనేది ఇప్పుడు వరల్డ్ వైడ్గా అతనికి పేరు తీసుకొస్తుంది, పబ్లిసిటీ తీసుకొస్తుంది.
అవును. పేరే గాని అదే ప్రాఫిటబుల్ కూడా కాదు.
ప్రాఫిటబుల్ కాకపోవచ్చేమో కానీ బట్ it's challenging ఎంటర్ప్రైజ్ కాబట్టి
అవును. చాలా దేశానికి ఉపయోగం లేదా ప్రపంచానికి ఉపయోగం ఉంటుంది.
ఆయన పార్టిసిపేట్ చేస్తానన్నాడు.
హ్మ్.
అండ్ he వాళ్ళ రిక్వైర్మెంట్స్ని సాటిస్ఫై చేశాడు కాబట్టి అతన్ని సెలెక్ట్ చేసుకున్నారు. అసలు ఈ స్పేస్ అనే పదం, ఏరోస్పేస్ అనే పదం, విమానాలు, మిసైల్స్, లేదంటే ఈ స్పేస్కు సంబంధించినటువంటి రకరకాల ఫైటర్ జెట్స్, ఇవన్నీ ఎవరు చేస్తారు?
హ్మ్.
Who is the largest company అంటే బోయింగ్.
పోయింది. ఓకే.
మరి బోయింగ్ వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలి కదా.
హ్మ్.
బోయింగ్ కూడా దీంట్లో ఉంది, మొదటి నుంచి కూడా నాసాతో పనిచేస్తూ వస్తున్నారు వేరియస్ థింగ్స్.
హ్మ్.
వాళ్ళు ఏమన్నారు, మేము కూడా ఆల్టర్నేటివ్ డిజైన్ అని వాళ్ళు ముందుకు వచ్చారు.
భాగస్వాములు అవుతా ఉన్నారు. హ్మ్.
తర్వాత ఇలా ఇంకొక 2-3 కంపెనీలు వచ్చినాయి, కానీ వీళ్ళకిద్దరికే కావాలని వీళ్ళిద్దరిని
హ్మ్.
తీసుకున్నారు. సియరా అని చెప్పేసి ఇంకో థర్డ్ కంపెనీ ఉంది, నవాడాలో ఉంటుంది, అది మంచి కంపెనీ, అది కూడా ఏరోస్పేస్ కంపెనీ.
హ్మ్.
బట్ వాళ్ళు ఏంటంటే వీళ్ళంత మజిల్ పవర్ లేదు, వీళ్ళలాగా డబ్బులు ఖర్చు పెట్టి తొందరగా చేయగలరనే నమ్మకం నాసాకు కుదరలేదు.
హుహు.
కాబట్టి వీళ్ళిద్దరిని తీసుకున్నారు. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి, why two companies. ఇప్పుడు మనం ఇవాళ isro ఉంది మనకి. మేము చేరినప్పుడు PSLV అనేది డాక్టర్ అబ్దుల్ కలాం గారు SLV వరకు తీసుకొచ్చాడు.
హ్మ్. పిఎస్. హ్మ్.
ఆ SLV success తర్వాత ASLV అని PSLV అని రెండు ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయినాయి. SLVని మాడిఫై చేస్తే ASLV అయింది. అది ఎక్కువ రోజులు మనం వాడుకోలేదు, ఆపేసాం. తర్వాత మనం PSLV కొత్తగా డిజైన్ చేసాం. PSLV పెద్ద వెహికల్, అది ఒక 1000 కిలోగ్రాముల పేలోడు సెటిలైట్ అనే దానికోసం స్టార్ట్ చేసిన మనం ఇవాళ దాదాపుగా 4 టన్నుల వరకు, అంటే ఒక టన్ను అనుకున్నది 4 టన్నుల పేలోడ్ వరకు కూడా దాన్ని మనం ఎన్హాన్స్ చేసుకుంటూ వచ్చాం.
హ్మ్. హుహు. అంతవరకు తీసుకుంటొచ్చారు. హ్మ్.
దాదాపు 57, 58 సార్లు అది లాంచ్ చేసాం సక్సెస్ఫుల్గా.
హ్మ్.
చాలా very very robust and cost effective vehicle అది.
ఓకే. హ్మ్.
మళ్ళీ మధ్యలో ప్యారలల్గా మనం GSLV, geo synchronous satellite launch vehicle, అది కొద్దిగా పెద్దది.
హ్మ్.
మనకి చంద్రయాను, మార్స్ మిషను ఇలాంటివి చేయడానికి మనం జిఎస్ఎల్విని వాడాము.
అవును.
మనం ఎలా రాకెట్స్లో మనం డైవర్సిఫై అవుతున్నాము, మనం ఎంత డైవర్సిఫై అవుతున్నా అంతా ఒక అంబ్రెల్లా కిందే అవుతున్నాం.
హ్మ్.
చూడండి, ఇక్కడ గమనించండి, why the stories are different.
అవును. హ్మ్.
మనకి ఆల్టర్నేటివ్ లేదు. ఇస్రోకి ఏం చేసినా ఇస్రోనే చేయాలి.
చేయాలి.
అంటే అట్లీస్ట్ డిజైన్, మేనేజ్మెంట్ ఈ part, individual parts, machining, welding అవన్నీ వేరే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు.
హ్మ్.
వేరే కంపెనీస్ దాదాపు 800-900 కంపెనీలు మనతో కొలాబరేట్ చేస్తాయి.
హుహు. హ్మ్.
పెద్ద నెట్వర్క్ అది.
హ్మ్.
ఇప్పుడు ఆ నెట్వర్క్ అంతని ఉపయోగించుకొని వాళ్ళందరినీ స్పెషలైజ్డ్ కంపెనీస్గా ఒక చోటకి చేర్చి ఒక స్పేస్ పార్క్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి కదా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది.
అవును. అవును.
అది ఎందుకు, why it is important, why it is timely, ఇది రైట్ టైం అని ఆ రోజున కూడా మనం మాట్లాడుకున్నాం.
బాగా అవును. ఆయన మంచి
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఇప్పుడు ఈ టైంకి అది అవసరం.
చాలా ముందు చూపుతో మాట్లాడారు ఆయన.
చాలా ముందు చూపుతో మాట్లాడాడు.
హ్మ్.
దాన్ని మరి మన గవర్నమెంట్స్ ఇంకొద్దిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది.
కావాలి. ఎందుకంటే చాలా మంది ఆశ్చర్యపోయారు. ఆయన ఒక సినిమా నటుడు, పొలిటీషియన్ కదా! అటువంటిది అక్కడికెళ్ళి స్టడీ చేసి హ్మ్.
ఒక రష్యన్ కాస్మోనాట్ వచ్చి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు లక్కీగా దానికంటే ముందే స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ కోసం ఈయన శ్రీహరికోట వెళ్ళాడు.
హ్మ్. ఓకే.
అది చూసొద్దాము దాన్ని.
హ్మ్.
స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అది లాంచ్ చేయబోయే ముందు I think 2 or 3 days ముందు శ్రీహరికోటకి వెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. వెళ్ళారు. అవును. అవును.
ఒకటి ఆయన పర్సనల్ క్యూరియాసిటీ, ఆయన చూడాలనుకున్నాడు, చూశాడు.
అవును.
కానీ అలాంటి పాపులర్ పొలిటీషియన్ అనుకోండి, స్టార్ అనుకోండి, అలాంటి పర్సనాలిటీస్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే యూత్ కానీ మిగతా వాళ్ళ అభిమానులు కానీ ఎంటైర్ పాపులేషను ఆయన ఎక్కడికి వెళ్ళాడు అనే దాని మీద ఫోకస్ వస్తుంది.
అవును. ఖచ్చితంగా ఉంటుంది. హ్మ్.
కాబట్టి చూడండి, పవన్ కళ్యాణ్ గారు శ్రీహరికోటకి వెళ్ళిన ముందు ఒక రకమైన డిస్కషన్స్ నడిచినాయి. ఆయన వెళ్ళొచ్చిన తర్వాత ఎక్కువ మందిలో ఈ క్వశ్చన్స్ వస్తున్నాయి.
ఆ! రావడమే కాదు. డిస్కషన్ కూడా అన్ని చోట్ల ఎక్కువ జరుగుతున్నాయి. హ్మ్.
అలాంటి అవేర్నెస్ క్రియేట్ అవుద్ది.
హ్మ్. అవును.
అందుకని ఏంటంటే ఈ సీనియర్ పొలిటీషియన్స్, స్టార్స్ వీళ్ళందరూ కూడా సరే వాళ్ళు ఏదైతే చేస్తుంటారో వాళ్ళ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ ఒకటి ఉంటుంది. కానీ ఇంపార్టెంట్ సైంటిఫిక్ ఎండివర్స్ని వాళ్ళు విజిట్ చేయడం ద్వారా అలాంటి మ్యూజియంస్కి వెళ్ళటం, సైట్స్కి వెళ్ళటం, సెంటర్స్కి వెళ్ళటం, లాంచ్ టైంలో వాళ్ళు అక్కడ ఉండటం, ఇవన్నీ కూడా ఏంటంటే దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది
హ్మ్. ఖచ్చితంగా వాళ్ళకి ఉత్సాహం ఉంటది. ప్రోత్సాహం ఉంటుంది.
ఉంటుంది.
ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవ్వడానికి కూడా ఇష్టపడతారు. ఓహ్!
ఇష్టపడతారు, దానికి ఆ స్టార్డమ్ వస్తుంది ఆ యాక్టివిటీకి.
అవును.
ప్లస్ వాళ్ళకి అది ఆ సెంటర్లో అప్పటికప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆయన దృష్టి తీసుకొస్తారు. ఆయన ఇప్పుడు is not only a star, is also a politician, important ప్లేస్లో ఉన్నాడు కాబట్టి, డిప్యూటీ సీఎం అన్నారు కాబట్టి he can resolve certain issues.
అంతే. ఆ! ఇలా ఆ! డెఫినెట్‌లీ భాగస్వామి. అవును. అవును.
ఆయనకి సెంటర్కి ఉన్న సంబంధాలతోటి చెప్తున్నాను, అంటే it's a two way process.
ఉంది కాదు. అవును. ఖచ్చితంగా. అవును.
ఇప్పుడు వాళ్ళకి మంచి జరుగుద్ది, సొసైటీకి మంచి జరుగుద్ది.
అవును.